హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. త్రిపురములను సంహరించి త్రిపురాసురులను సంహరించిన తర్వాత విశ్వావసు మొదలైనటువంటి గంధర్వులచే జయజయధ్వానములతో కీర్తింపబడినటువంటి కీర్తింపబడినటువంటి వాడైనటువంటి ఆ పరమశివుడు భీమేశ్వర స్వామి అపరిమితమైనటువంటి సంతోషంతో తాండవం చేశాడు. ఆ త్రిపురారి యొక్క తాండవానికి పరవశులైనటువంటి బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, చాముండా మొదలైనటువంటి సప్తమాతృకలు, భూత పిశాచ శాకిని ఢాకిని గణములు, ప్రమథ గణములు, సమస్త దేవతలు, ఋషులు ఆ మహాదేవుని స్తుతించారు. ఆ తర్వాత పరమేశ్వరుడు తన చేతిలో ఉన్నటువంటి విల్లును కిందకి దించి మేరు పర్వతాన్ని నీ స్థానానికి నువ్వు వెళ్ళిపోయి నీ స్థానంలో నువ్వు ఉండు అన్నాడు. ఆ తర్వాత ఆదిశేషుణ్ణి నువ్వు వెళ్ళవయ్యా, భూభారం వహించేటటువంటి బాధ్యత నీకున్నదే, ఆ భూభార నిర్వహణకి నువ్వు వెళ్ళిపో అన్నాడు. విష్ణుమూర్తి విష్ణు అప్పటిదాకా బాణంగా మారినటువంటి ఆ విష్ణుమూర్తి మళ్ళీ తన స్వరూపాన్ని తీసుకున్నాడు. అటువంటి ఆ విష్ణుమూర్తిని ప్రేమగా గాఢంగా కౌగిలించుకుని నువ్వు చేసినటువంటి సహాయం నేను మర్చిపోలేను శ్రీ మహావిష్ణు అని ఆయనకి క్షీరసాగరానికి పంపించాడు. పంపించలేక పంపించలేక పంపించాడు విష్ణుమూర్తిని. బ్రహ్మదేవుడికి సమస్త దేవతలకి అందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా వీడుకోలు పలికాడు. అప్పట్లో వీడుకోలు పలికేవారు. వచ్చినటువంటి వాళ్ళని తిరిగి పంపించడాన్ని వీడుకోలు అనేవారు. ఇప్పుడైతే టాటా బైబైలు చెప్తున్నాం. సూర్యచంద్రులకు సెలవిచ్చాడు, మీ మీ విధులు మీరు నిర్వర్తించండి అన్నాడు. వేదాలన్నింటినీ కూడా తన వేదాలు అశ్వాలయ్యాయి కదా, గుర్రాలు అయ్యాయి కదా, ఆ వేదాలను మళ్ళీ తన నిట్టూర్పు గాడ్పులలో కలుపుకున్నాడు. ఆ రకంగా అందరినీ పంపించిన తర్వాత ఆ త్రిపురాసుర సంహారుడైనటువంటి మహాదేవుడు ఆ త్రిపురాసురుల యొక్క కులదైవము, సర్వ ఉత్తమము, నిర్మలము, నిరుపద్రవము అయినటువంటి పంచాక్షరి పంచతత్వ స్వరూపము, పంచబ్రహ్మ స్వరూపము సమర్థము అయినటువంటి అక్కడ ఒక దివ్యలింగం ఉన్నది కదా, ఆ దివ్యలింగాన్ని ఐదు ముక్కలుగా ఖండించాడు. ఈ ఐదు ముక్కలు ఏవి, ఏమయ్యాయి అంటే అందులో ఒక భాగమేమో కృష్ణానదీ తీరంలో ధరణాల కోట అని ఉంది. దాన్ని ఇప్పుడు మనం అమరావతి అంటున్నాం చూసారా. అంటే ఇప్పుడు రాజధాని అమరావతి కాదు, అమరారామం ఉన్నటువంటి అమరావతి. దాని అసలు పేరు ధరణాల కోట. సరే, కృష్ణానదీ తీరంలో ఉన్నటువంటి ఆ ధరణాల కోట అమరావతిలో ఒక భాగం, ఆ అద్వితీయమైనటువంటి ఆ దివ్యలింగంలో ఐదు భాగాలైనటువంటి భాగంలో ఒక భాగం ఈ ధరణాల కోట అని పూర్వకాలం పిలువబడి ఇప్పుడు అమరావతి అని మనం పిలుచుకుంటున్నటువంటి అక్కడ ఇంద్రుడితో ప్రతిష్ఠింపబడి అమరలింగంగా ప్రసిద్ధి చెందింది. అదే అమరారామం. ఇంకా ఒక భాగము గోదావరి నదీ తీరంలో గుడిపూడు, అది భీమవరానికి ఒకప్పుడు శివారి కింద ఉండేది గుణుపూడి. ఆ గుడిపూడు గుణుపూడి ఇప్పుడు భీమవరంలో ఒక అంతర్భాగం అయిపోయింది. ఆ గుణుపూడు భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి భీమవరం పట్టణంలో ఆ గుణుపూడి ఏరియాలో చంద్రుడితోటి ప్రతిష్ఠించబడింది. అది సోమలింగంగా ప్రసిద్ధి చెందింది. ఇది రెండవ ఆరామం. దీన్ని భీమారామము అని పిలుస్తూ ఉంటాం. మూడో భాగం పాలకోట. ఆ ఊరి పేరు పాలకోట. ఆ పాలకోటని ఇప్పుడు మనం పాలకొల్లు అని పిలుస్తున్నాం. భీమవరానికి అతి దగ్గరలో ఉన్నటువంటి ఊరు పాలకొల్లు. అది కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పాలకొల్లులో ఈ మూడో భాగం సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తిచే ప్రతిష్ఠించబడి రామలింగంగా ప్రసిద్ధి చెందింది. ఇంకా నాలుగో భాగము దాన్ని చాళుక్య భీమవరము అని పూర్వకాలంలో పిలిచేవారు. ఆ చాళుక్య భీమవరం రాను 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 దాని పేరు మారిపోయి సామర్లకోట అయిపోయింది. ఆ సామర్లకోటలో కుమారస్వామి వారిచే సాక్షాత్తు స్వయంగా కుమారస్వామిచే ప్రతిష్ఠింపబడి కుమార భీమలింగంగా ప్రసిద్ధి చెందింది. దానిని కుమరారామం అని మనం పిలుచుకుంటున్నాం.
ఇంకా ఆఖరి భాగమైనటువంటి ఐదో భాగం దక్షవాటికలో దీన్ని ఎవరు ప్రతిష్ఠించారు అంటే ఎవరూ ప్రతిష్ఠించలేదు, అది స్వయంగా ప్రతిష్ఠితమైంది. ఆ మహాదేవుడు దక్షిణ సముద్ర తీరమునందు దక్షిణానందమైనటువంటి ఆ దక్ష వాటిక యందు శుద్ధ స్ఫటికంతో సమానమైనది, సమస్తలోక మనోహరమైనది, సమస్త లోకాలతో స్తోత్రం చేయబడుతూ ఉండేటటువంటిది, అనంతమైనటువంటి ఫలదాయకమైనది అయినటువంటి ఆ భీమేశ్వర లింగంలో అక్కడ ఆయన ప్రవేశించాడు. ఈ రకంగా పంచారామ క్షేత్రాలు వచ్చాయి. సరే, ఆ రకంగా త్రిపురాసురుల చేత పూజింపబడినటువంటి క్షీరసాగరం నుంచి ఉద్భవించినటువంటి ఆ దివ్యలింగాన్ని పరమేశ్వరుడు ఐదు ముక్కలుగా ఖండించి అమరారామము, సోమారామము, దాన్ని భీమారామం అని అంటాం, అలాగే పాలకొల్లు దగ్గర క్షీరారామము, అలాగే సామర్లకోట దగ్గర కుమరారామము, ఈ దక్షారామంలో దక్షారామము అందు ప్రతిష్ఠించి దక్షవాటికలోని భీమేశ్వరలింగంలో తాను ఐక్యమయ్యాడు. భక్త మహాశైలేరా, ఈ పంచారామాలకు సంబంధించినటువంటి కథని మీకు వీలైతే మీరు విన్నటువంటి కథని యథాతథంగా కాకపోయినా వీలైతే మీరు ఎంతమందికి వీలైతే అంతమందికి చెప్పండి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే, భీమేశ్వరుడు త్రిపురాసుర సంహారం చేసి పంచ ఆరామాలను కల్పించినటువంటి ఈ పుణ్యకథను భక్తితో ఉన్నటువంటి వాళ్ళకి, భక్తిగా చదివినటువంటి వాళ్ళకి, ఇది ఏదైనా ఒక కాగితం మీద రాసి ఎవరికైనా ఇచ్చినటువంటి వాళ్ళకి, లేదా వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నటువంటి వాళ్ళకి, ఎవరైనా సరే అడిగితే వాళ్ళకి, ఆ అడిగిన వాళ్ళకి చెప్పిన వాళ్ళకి సమస్త పాపాలు నశించి పరమ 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 సుఖాన్ని పొందుతారు అని దీని తాలూకా ఫలశ్రుతిలో చెప్పారు. కాబట్టి వీలైతే ఒక పది మందికి చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి. సరే, ఈ రకంగా పంచారామాలు ఏర్పాటు అయ్యాయి. ఆ తర్వాత ఈ సప్త మహర్షులు అత్రి, భరద్వాజుడు, గౌతముడు, జమదగ్ని, కశ్యపుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు. ఈ సప్త మహర్షులు కూడా మంకణ మహర్షి కదా ఈ కథలన్నీ చెప్తున్నారు. అప్పుడు వశిష్ఠుడు మంకణుడితో చెప్తున్నాడు, మంకణ, తదనంతరం సప్త మహర్షులు పరమానంద భరితులై భక్తితో కూడినటువంటి వాళ్ళై, పులకించినటువంటి శరీరాలు కలిగినటువంటి వాళ్ళై, నాట్యం చేస్తున్నటువంటి వాళ్ళై, స్తుతిస్తున్నటువంటి వాళ్ళై, భక్తులకు అనంత ఫల ఫలాన్ని అనుగ్రహించేటటువంటి ఆ భీమేశ్వర మహాలింగాన్ని సేవించారు. వాళ్ళతోటి మంకణ మహర్షితోటి కూడా, మంకణ మహర్షి కూడా ఉన్నాడు కదా, మంకణ మహర్షికి చెప్తున్నాడు వశిష్ఠుడు, ఈ పంచారామాలన్నీ కూడా అనంత ఫలితాన్ని ఇస్తాయే ఇప్పుడు దాకా చెప్పినవి. ఇంద్రాది సమస్త దేవతలచే నిత్యము సేవింపబడేటటువంటిది, కోటి చంద్రులు కోటి సూర్యులు ప్రకాశిస్తే ఎలా ఉంటుందో అంత ప్రకాశవంతమైనటువంటిది, అనంత బ్రహ్మాండాలకి కారణమైనటువంటిది, చంద్రుడు శిరోభూషణంగా గలది, పెద్ద పులిచర్మం వస్త్రంగా గలది, బ్రహ్మ యొక్క శిరోమాలిక అనేటటువంటి హారంతో ప్రకాశించేటటువంటిది, ఆది మధ్య అంతాలు లేనిటువంటిది, ఆది కారణమై అనంత గుణములు కలవై మోక్ష ఫలాన్ని ఇచ్చేటటువంటివై, వాక్కులతో కానీ మనస్సుతో కానీ గ్రహించుటకు వీలు కానిటువంటివై, సమస్త శుభాలకు నిలయమైనటువంటివి, పరిశుద్ధమైనటువంటి అంతఃకరణము గల భక్తులకు కామధేనువులై ఈ పంచారామాలు ప్రకాశిస్తున్నాయి మంకణ మహర్షి అని వశిష్ఠ మహర్షి మంకణుడితో చెప్పినటువంటి ఈ కథాభాగం దగ్గర ఈరోజు మనం కథా కార్యక్రమాన్ని ముగించుకుందాం భక్త మహర్షిలారా. రేపటి భాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.